అమెరికాలో అక్రమ వలసదారుల సమస్యపై చర్చలను మళ్లీ రగిలించే ఘటన వెలుగులోకి వచ్చింది. ఐడాహో రాష్ట్రంలోని ఒక ఓల్డ్ బార్ తమ ప్రాంతంలో ఉన్న అక్రమ వలసదారులను గుర్తించడంలో సహాయం చేసే పౌరులకు ఒక నెలపాటు ఉచిత బీర్ ఇచ్చే ఆఫర్ని ప్రకటించింది. బార్ యాజమాన్యం సామాజిక వేదికల్లో పెట్టిన ఈ ప్రకటన క్షణాల్లోనే వైరల్ అయింది. బార్ యజమాని మన ప్రాంతం అక్రమ వలసదారుల వల్ల ఇబ్బందులు ఎదుర్కోకూడదని ఈ నిర్ణయాన్ని సమర్థించాడు. కొంతమంది స్థానికులు దీనికి మద్దతు తెలిపినా పెద్ద సంఖ్యలో ప్రజలు తీవ్రంగా విమర్శిస్తున్నారు. పౌర హక్కుల సంఘాలు దీన్ని ప్రజలను చట్టాన్ని స్వయంగా అమలు చేయమని ప్రోత్సహించే ప్రమాదకర చర్యగా పేర్కొన్నాయి. ఈ వివాదంపై అమెరికా అంతర్గత భద్రతా విభాగం కూడా స్పందించింది. అయితే అది అధికార ప్రకటన రూపంలో కాకుండా ఒక వ్యంగ్య నటనతో కూడిన చిన్న వీడియోను పోస్ట్ చేసి స్పందించింది. ఈ స్పందన కూడా సామాజిక మాధ్యమాలలో పెద్ద చర్చకు దారితీసింది. స్థానిక పోలీసుల ఇలాంటి ఆఫర్లు ప్రజలను తప్పుదారి పట్టించే అవకాశం ఉందని, నిర్దోషులపై అనుమానాలు, లక్ష్య సాధన చర్యలు పెరిగే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు.